V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
దేశవ్యాప్తంగా కూడా ఈ భార్యలు భర్తల్ని చంపడం, భర్తలు భార్యల్ని చంపడం, ఈ కేసెస్ విపరీతంగా పెరిగిపోయాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే క్రైమ్ రికార్డ్స్ ప్రకారం కూడా చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి హత్యలు ఈ ఇయర్లోనే పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. ఒక నివేదిక ప్రకారం ఇదే అసలు వాస్తవం. ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన ఒక ఇన్సిడెంట్ కూడా అదే చెప్తోంది. యాక్చువల్లీ నార్మల్గా నిన్న యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది సోమవారం నిన్న. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక కార్ బైక్ని ఢీకొట్టి ఆ బైక్ మీద ప్రయాణిస్తున్న స్వామి అనే వ్యక్తి సీరియస్గా ఇంజురీస్ అయినాయి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించిన తర్వాత ఈ స్వామి అనే వ్యక్తి చనిపోయాడు. అసలు ఏంటి ఈ యాక్సిడెంట్, ఎలా జరిగింది ఏంటి అనేది కూడా పోలీసులు పరిశీలన చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇది నార్మల్ యాక్సిడెంట్ కాదు, ఆర్ న్యాచురల్గా జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు. ఇది ప్లాన్డ్ ప్రకారం వాళ్ళ భార్య, అట్లాగే భార్యకి సంబంధించిన తమ్ముడు ఎవరైతే ఉంటారో తమ్ముడు అండ్ ఇంకొక సుపారీకి సంబంధించిన గ్యాంగ్ని పెట్టుకొని మరి స్వామిని హత్య చేసినట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి. అది ఎట్లా అంటే ఈ సుపారీ గ్యాంగ్ ఒక కార్ని రెంట్ తీసుకుంటుంది. ఆ సుపారీ గ్యాంగ్ ఆ కార్లో ఎక్కి డ్రైవ్ చేస్తారు. స్వామి ఎటు పోతున్నాడు ఏంటి అనేది కూడా పూర్తిగా రెక్కి నిర్వహించి ఆ తర్వాత భార్యనే ఈ హత్యలో ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి భార్య పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఎటు వెళ్తున్నాడు స్వామి, ఏ టైంకి ఎటు పోతున్నాడు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఎగ్జాక్ట్గా స్వామి బయలుదేరిన వెంటనే ఎక్కడైతే ఈ కార్లో ఈ సుపారీ గ్యాంగ్ మాటు వేసుకొని ఉంది కాబట్టి వాళ్ళు కరెక్ట్గా స్వామిని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎక్కడ యాక్సిడెంట్ జరిగే ప్రాంతం ఏదైతే అనుకున్నారో కరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్వామిని స్వామి బైక్ని కార్తో ఢీ కొట్టడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామి అక్కడ కింద పడిపోయిన తర్వాత కూడా ఆయన పూర్తిగా గాయాల పాలైనా కూడా ఇంకా ఇంకా ఆయన కొట్టుకుంటున్నాడు అని తెలిసిన తర్వాత మళ్ళీ కూడా స్వామి పైనుంచి ఆ కార్ని పోనిచ్చినట్టుగా పోలీసుల విచారణలో తేలినటువంటి పరిస్థితి. అంటే పక్కాగా చంపాలి అన్న మోటివ్తోనే ఈ యాక్సిడెంట్ జరిగినట్టుగా అక్కడ ఆనవాళ్లు కనిపించాయి కాబట్టే పోలీసులకు అనుమానం వచ్చింది. అంటే ఫస్ట్ ఢీ కార్ ఢీకొట్టిన తర్వాత ఆయన పడిపోయిన తర్వాత కూడా ఆయన ఇంకా కూడా బతుకున్నాడని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి స్వామి మీదకెళ్ళి కార్ని పోనిచ్చారు కాబట్టి అసలు అనుమానం అక్కడే మొదలైంది. దీంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిండ్రు, అసలు ఏంటి, ఎట్లా జరిగింది, ఈ కార్ని డ్రైవ్ చేస్తున్న వాళ్ళు ఎవరు ఏంటి అనేది. అండ్ ఇంకోటి సీసీ కెమెరాస్ని డే టైంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ సీసీ కెమెరాస్ని చూసినా అక్కడ ప్రత్యక్ష సాక్షుల్ని కొంతమందిని విచారణ చేసినా కూడా ఇదే మాట చెప్పిండ్రు. ఫస్ట్ ఒకసారి ఢీ కొట్టిండ్రు, ఆ తర్వాత కూడా మళ్ళా పైనుంచి కారు బోనిచ్చిండ్రు అన్న మాట చెప్పిన తర్వాత పోలీసులకు అనుమానం మొదలైంది, ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని చేసి ఉంటారు అని. అందులో భాగంగానే విచారణ చేసినప్పుడు కార్ని రెంట్కు తీసుకున్న తర్వాత ఈ సుపారీ గ్యాంగ్ని ఏర్పాటు చేసుకున్నారు. అట్లాగే స్వామి ఎవరైతే ఈ స్వా స్వామి అనేట ఆయన ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య, అట్లాగే వాళ్ళ బామ్మర్ది, వీళ్ళందరూ కలిసే స్వామిని చంపుదామని కుట్ర చేసిండ్రు. స్వామిని చంపేసినటువంటి పరిస్థితి కనిపించింది. దీంతో ఒక్కసారిగా షాక్కి గురైనరు అందరు కూడా. Because ఎవరు కూడా ఊహించి ఉండరు, న్యాచురల్గా యాక్సిడెంట్ లాగా చిత్రీకరించే ప్రయత్నం చేసిండ్రు. ఇంత కోపం ఎందుకుంది మరి భార్యకి స్వామి మీద ఎందుకు ఇంత కోపం ఉంది అనేది ఒక యాంగిల్. డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వినిపిస్తున్నాయి. అంటే ఈమెకి ఇంకొకరితో ఎవరితో సంబంధం ఉందని ఒక వర్షన్ వినిపిస్తోంది. ఆ తర్వాత బామ్మర్దికి ఎందుకు కోపం ఉంది మరి, ఇంత సుపారీ గ్యాంగ్ని బట్టి చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఇంకో వర్షన్ వినిపిస్తోంది. వీళ్ళందరి ఫోన్స్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ సుపారీ గ్యాంగ్కి వీళ్ళు ఎంత ముట్ట చెప్పారు, ఎప్పటి నుంచి ప్లాన్ చేశారు, స్వామి మీద భార్యకి ఎందుకు కోపం, అట్లాగే బామ్మర్దికి ఎందుకు కోపం, ఇట్లా అన్ని కోణాల్లో పోలీసులు అయితే విచారణ స్టార్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఒక్కసారిగా ఈ కేసు అయితే సంచలనంగా మారింది. పాపం అంటే ఏ అమాయకంగా భార్యను పూర్తిగా నమ్మాడు కాబట్టి స్వామికి ఎట్లాంటి అనుమానం రాలేదు. భార్యాభర్తల మధ్య కొంతపాటి గొడవలు ఉన్నట్టుగా కూడా ప్రాథమికంగా మనకున్నటువంటి సమాచారం. భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలు అనేది కామన్గా ఉంటాయి, ఇదొకటి. సో ఇట్లా అసలు ఈ ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లం ఉందా, స్వామికి అండ్ ఈ భార్యకి ఏమన్నా మనస్పర్ధలు ఉన్నాయా, ఇంకేదైనా రీజన్ అని అన్ని కోణాల్లో కూడా పోలీసులు అయితే విచారణ అయితే స్టార్ట్ చేసిండ్రు. ఒక్కసారిగా ఇదొక షాకింగ్ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.